ఇక ఇంట్లో దేవుని పూజ అయిపోయిన తర్వాత ప్రసాదాలు కూడా అన్నీ అండుడు అయిపోయినాయి అన్నమాట. ఇక దీన్ని బోనాన్ని పూదిచ్చుడు అంటాం మేము. సో బోనం తయారు చేసుడు, బోనం పూదిచ్చుడు. మంచిగా ఒక సాప వేసుకొని ఆ సాపలో అట్లనే నేను పెద్దమ్మ తల్లికి మా ఊర్లో బోనం ఎక్కించినా సరే మా ఊరు గ్రామ దేవతల పోషమ్మలకి ఓడి బియ్యం బట్టలు పెడతానన్నమాట. అందుకోసం అని చెప్పేసి మనకు పూజా స్టోర్స్లల్లో ఓడి బియ్యం కావాల్సిన సామాన్ అంతా ఇచ్చేస్తారు. కుడుకలు, ఉచ్చడి పండ్లు, ఒక చిన్న డబ్బా, అందులో గాజులు, కాటుక, బొట్టు అన్నీ ఉంటాయి. అట్లనే బియ్యం మాత్రం మనం బయట మన ఇంట్లో యూజ్ చేసేటివి కూడా, అంటే రెగ్యులర్గా వండుకునే బియ్యాన్ని కూడా యూజ్ చేయొచ్చు. కాకపోతే నేను ఈ వెంకటేశ్వర స్వామి వ్రతం కోసం సెపరేట్గా ఒక బియ్యం తీసి పెట్టినాను కాబట్టి, అంటే ఒక సంచి అట్లనే ఉంచినాను కాబట్టి అందులోకించే ఇప్పుడు పరమాన్నం కండినా, బెల్లపన్నం కండినా, అట్లనే ఇప్పుడు ఓడి బియ్యంకి కూడా తీసుకున్నాను అనమాట. సో ఓడి బియ్యానికి మంచిగా పసుపేసి నూనె వేసి మంచిగా బియ్యం కలిపి ఒక 2 జాకెట్ బట్టలు, చీర, గాజులు, ఆ ఓడి బియ్యం సామాన్ అంతా కూడా ఆ బేషన్లో ఇట్లా పెట్టేసినాం అనమాట. నెక్స్ట్ బోనాన్ని తయారు చేస్తున్నాం. సో ఈ బోనానికి silver బిందె ఉంది కదా, silver ఏంది మట్టి కుండ పెట్టొచ్చు కదా, ఇత్తడిది పెట్టొచ్చు కదా, ఉన్నది కదా చూపించుకుంటున్నావు కదా, ఇవన్నీ మాటలు మీరు మాట్లాడకండి. నేను ఎంత అందంగా తయారవుతానో, నా ఇల్లు ఎంత మంచిగా ఉండాలనుకుంటున్నానో, దేవుడికి చేసేటివి కూడా అత్యంత ముఖ్యమైనవి, అత్యంత విలువైనవి పెట్టాలని నేను అనుకుంటున్నా. నేను లేని రోజున మట్టి కుండలనే పెట్టుకున్నా, లేని రోజున ఇత్తడి బిందెలనే పెట్టుకున్నా. ఈరోజు క్యాపబుల్ అయినాను కాబట్టి, నాకు ఇష్టం కాబట్టి నేను వెండి బిందెలో పెట్టుకుంటున్నా. దానికి మీరు దయచేసి తప్పుడు అర్థాలు పట్టకండి, పట్టినా కానీ నేను పట్టించుకునే స్థితిలో లేను. సో ఇట్లా మంచిగా చక్కగా బిందెకి పసుపు రాసి అందులో పరమాన్నాన్ని పెట్టి, దాని తర్వాత చిన్న ముంత ఉంటుంది కదా, ఈ ముంతకి దీనికి కూడా పసుపు బొట్లు అన్నీ పెట్టేసిన తర్వాత ఇందులో పెరుగు, కొంచెం నీళ్ళు. ఊళ్ళలోనైతే కళ్ళు సాక పెడతారు, బట్ హైదరాబాద్లో దొరకదు కాబట్టి పెరుగు సాక పెట్టొచ్చు. ఇక పెరుగు సాక ఇవన్నీ ఇట్లా పెట్టేసిన తర్వాత వేప కొమ్మలతోని అందులో పెట్టేసి దాని మీద మట్టి ప్రమిదలు పెట్టి అందులో దీపం పెట్టి, ఆ దీపం అటు ఇటు కదలకుండా కొన్ని బియ్యం పోయాలి, బట్ నేను మర్చిపోయినా. సో అట్లా దీపం ఒత్తి పెట్టి నూనె పోసి పెట్టాలన్నమాట.